Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉన్నానండి. మీరు ఎవరైనా ఢిల్లీకి వచ్చే వాళ్ళైతే నాకైతే ఫోన్ చేస్తానంటే మీకు ఇక్కడ చూపించి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రాలేమన్నవారు ఈ వెహికల్ అనే కాదండి, ఏ వెహికల్ కోసమైనా కానీ మీరు ఢిల్లీకి రాలేమనుకున్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ అని పెడతాను. మీకు నచ్చితే డైరెక్ట్ కస్టమర్తో ప్రైస్ అనేది మాట్లాడిస్తాను. ప్రైస్ ఓకే అనుకుంటే మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసినారంటే నేను వెహికల్ మీకు కంటైనర్ అయితే పంపిస్తానండి. వెహికల్ నేను ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W ten variant, రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. నలభై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. చిన్న పని కూడా షోరూమ్లోనే చేపిస్తారు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. రెండు వేల ఇరవై మూడు మే నెలలో బండి నలభై ఒక్క వెయ్యి తిరిగింది. ప్రజెంట్ నలభై తొమ్మిది వేలు అవుతుందండి. నలభై ఒక్క వెయ్యికి రెండు వేల ఇరవై మూడు మే నెలలో సర్వీస్ అయితే వెళ్ళింది. దాని తర్వాత సర్వీస్కి అయితే వెళ్ళలేదు. వన్ ఇయర్ అయితే సర్వీస్కి వెళ్ళి సర్వీస్కి అయితే వెళ్ళలేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది. మీకు చూడొచ్చు, హెడ్ మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. అప్రాన్ల మీద స్టిక్కర్లు, హెడ్ల మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. Original vehicle, non non accidental vehicle అండి. చూడొచ్చండి, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఒరిజినల్ వెహికల్, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇంజన్ వాషింగ్ అయితే చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది ఇంజన్. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్న స్టాండింగ్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టాండింగ్ కూడా ఎక్సలెంట్గా అవుతుంది వెహికల్ది. చూడండి, టోటల్ వెహికల్ యొక్క పొజిషన్ ఇది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా.
టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అయితే ఉందండి వెహికల్కి. ఇవి కంపెనీ ఇచ్చిన టైర్లు ఉన్నాయండి. రెండు వేల పదిహేడులో షోరూమ్ వెహికల్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఫోన్ చేస్తే నేను కూడా పంపిస్తాను. లేదు మీరు చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోవచ్చు. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుందండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చూడొచ్చండి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. Leather seats, company fitted vent company fitted seats అయితే ఉంటాయి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. రివర్స్ గేర్ అయితే వేసినాను. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి వెహికల్కి. నలభై తొమ్మిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. Driver side, co driver side, pillar లాగి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇది కూడా టచ్ స్క్రీన్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా. నలభై తొమ్మిది వేలు ఎత్తిందండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుంది. చూడొచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. చూడొచ్చు, కవర్ కూడా తీయలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Driver side electrical seat adjustment ఉంటుందండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక fifty to sixty percent back side tyres కూడా ఉన్నాయండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్స్ అలాయ్ వీల్స్ కూడా ఒరిజినల్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు వెహికల్ది. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. మహింద్రా X U V five hundred W ten variant అండి. చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ లైనింగ్, కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. డిక్కీ యొక్క సిల్ కూడా చూడొచ్చండి. డిక్కీ యొక్క సిల్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. మొత్తం వెంటిలేటెడ్ సీట్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అనేది అన్యూజ్డ్ ఉంది వెహికల్ది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు వెహికల్కి. బ్యాక్ సైడ్ నుంచి కూడా వెహికల్ యొక్క లుక్ చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. ఎక్సలెంట్గా అయితే ఉంది స్టాండింగ్, వెహికల్ యొక్క లుక్ కూడా చూసుకోవచ్చు.
Original vehicle, non accidental vehicle అండి. చూడొచ్చండి, బ్యాక్ సైడ్ కూడా వెహికల్ ఒక స్టాండింగ్, బ్యాక్ సైడ్ సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. మీకు పైన టాప్ కూడా చూడొచ్చండి. పైన కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్, చూడొచ్చు మీరు. పైన కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం గ్లాసెస్ అవన్నీ మొత్తం కంపెనీ గ్లాసెస్, కంపెనీ ఫిట్టింగ్స్, కంపెనీతో సహా అదే విధంగా ఉన్నాయి గ్లాసులు మొత్తం అవి. చూడొచ్చండి, బిహెచ్ గ్లాసు, కంపెనీ గ్లాసులు, కంపెనీ ఫిట్టింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. రవి ఆనా वीडियो में से दबा देना, फोटो आएगा। हाँ? ऊपर వైట్ है ना, వైట్ पे दबा देना। हाँ हाँ ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి అండి. First owner vehicle, Mahindra X U V five hundred W ten variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. నలభై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది vehicle. Genuine vehicle, non accidental vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre condition అయితే ఉందండి. స్టెప్నీ టైర్ స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ చేసుకోలేదు. రెండు వేల పదిహేడులో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి, ఇంతవరకు చేంజ్ కూడా చేయలేదు వెహికల్ది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ అనేది ఒరిజినల్గా ఉంది వెహికల్. ఒక చిన్న వంక పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. చిన్న ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి, ఆ స్క్రాచెస్ కూడా జెన్యున్గా ఉన్నాయండి. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. Bumper to bumper original vehicle, first owner vehicle, bumper to bumper original vehicle అండి. దీని యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది. హై ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయి, leather leather seats, ventilated seats, company fitted seats అయితే వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల తొంభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. చాలా మంది ఎనిమిది తొంభై చెప్తే మనం ఏడుకి ఇస్తారా, ఏడు యాభైకి ఇస్తారా అడుగుతారు. అంత వేరియేషన్ ఉండదండి. ఏ ఇరవై ముప్పై వేలు వేరియేషన్ అయితే ఉంటుంది. ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.